అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఏం ఆడవాళ్ళు, రచన కొండమూది శ్రీరామచంద్రమూర్తి గారు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభైలో ప్రచురితమైంది. ఏమండి, ఈ నెమలికంఠం రంగు ధర్మవరం సిల్క్ చీరకు ఈ blue colour gold border blouse నప్పిందంటారా? కిటికీలోంచి దొడ్లో నూతి పళ్ళెం దగ్గర సబ్బు పెట్టి మొహం కడుక్కుంటున్న సుమతి వైపు కన్నార్పకుండా చూస్తున్న కృష్ణారావు ఉలిక్కిపడి భార్య వైపు తిరిగి, బాగుంది బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, ఎందుకు బాగుండదు, చాలా బాగుంటుంది అన్నాడు కంగారుగా. రుక్మిణి భర్త మాటలు విని నవ్వింది. ఆ నవ్వులో ఆమె తెల్లని పలువరస తళుక్కుమంది. చేతిని సుతారంగా ఎత్తి బొట్టును చూపుడు వెలితో సున్నితంగా దిద్దుకుంటూ క్రీగంట అతన్ని మురిపంగా చూసి, నాకు తెలుసు మీరు ఆ మాట అంటారని అన్నది సంతృప్తి నిండిన కంఠంతో. వెడల్పాటి నుదుటి మీద ఎర్రగా మెరుస్తున్న బొట్టు, తెల్లని చేతులకు ఒత్తుగా ఉన్న ఎర్రని గాజులు, ఆరోగ్యంతో నిగనిగలాడుతున్న ఎర్రని పెదాలు, మెడలో తళుకులీనుతున్న రెండు పేటల బంగారపు గొలుసు, ఆ గొలుసు పక్కనే నల్లపూసలు. రుక్మిణిని చూసిన కృష్ణారావు పెదిమల మీదకి బలవంతంగా నవ్వును ఎరువు తెచ్చుకున్నాడు. మొహానికి పూసుకున్న పౌడర్ లాంటి నవ్వు. కాదా మరి, you are a real beauty. Rukmini పక్కున నవ్వింది. అవునా అన్నది కొంటెగా. దగ్గరకొచ్చి కృష్ణారావు మొహంలో మొహం పెట్టి, కట్టుకున్న దాన్ని అందాన్ని మెచ్చుకునే మగవాడున్నప్పుడే ఆ ఆడదానికి సంతృప్తి, ఆ సంసారానికి ఒక అర్థం అంటూ అటూ ఇటూ చూసి ఒక్కసారిగా మునికాళ్ల మీద నిలబడి అతని పెదిమలను సుతారంగా తన పెదిమలతో తాకి గిరక్కున సిగ్గుతో వెనక్కి తిరిగి వంటింట్లోకి పారిపోయింది. కృష్ణారావు తన పెదిమలను కర్చీఫ్తో తుడుచుకున్నాడు. మళ్ళీ కిటికీలోంచి దొడ్డివైపు చూశాడు. సుమతి మొహం కడుక్కోవడం పూర్తయింది. తడి మొహం మీద వంకీల జుత్తు అక్కడక్కడ అతుక్కుని ఉంది. సాయం సూర్యుడి కిరణాలు ఆమె మొహం మీద స్పాట్లైట్ వేస్తున్నాయి. నల్లని సోగకళ్ళు, పాలబుగ్గల మిసిమితనం, యవ్వనంలో అడుగుపెట్టి అనుభవాల కోసం ఎదురుచూస్తున్న శరీరం. పమిటను ఒకసారి కిందక జార్చి విదిల్చి మళ్ళీ భుజం మీద వేసుకుంది. పమిట జారటం చూసిన కృష్ణారావు మనసు అంతెత్తు నుంచి కిందకు పడ్డట్టయింది. కళ్ళు మూసుకుని తెరిచి what a beauty అనుకున్నాడు మనసులో. సుమతి టవల్ని భుజానేసుకుని చేతిలో సబ్బు పెట్టె పట్టుకుని కాళ్ల స్లిప్పర్లతో కిటికీ పక్కగా పోతోంది. సుమతి, కృష్ణారావు మెల్లగా పిలిచాడు. సుమతి చివాలున తలెత్తింది. ఆ ఎత్తటంలో మల్లె తీగ తగిలింది. విచ్చుకుని రాలటానికి సిద్ధంగా ఉన్న మల్లెపూలు ఆమె నెత్తి మీద వర్షంగా పడ్డాయి.
రుక్కుతో గుడికెళ్ళొద్దు, ఇట్రా. సుమతి కళ్ళు మిలమిలలాడాయి. అట్లాగే అన్నట్టు తలెగరేసి పక్క వాటాలకు వెళ్ళిపోయింది. కృష్ణారావు కాలర్ సవరించుకున్నాడు. సుమతితో రుక్మిణితో మాట్లాడుతున్న మాటలు చలిగాలి తరంగాల్లా అతని తాకుతున్నాయి. సుమతి, ఇంకా ఎంతసేపే, బయలుదేరమే కంగుమంటున్న రుక్మిణి గొంతు. మీరు వెళ్ళిరండి అత్తయ్య గారు, ఉన్నట్టుండి తల పగలగొట్టుకుపోతోంది. అయ్యయ్యో, అదేమిటి, ఇంతవరకు బాగానే ఉన్నావుగా, ఇద్దరం కలిసి ఆ గోపాలమూర్తికి అష్టోత్తరం చేయిద్దాం అనుకున్నాం. రుక్మిణి గొంతులో కొంత ఆతృత, ఒకంత నిరాశ. అవునండి, మీతో కలిసే వద్దామని అనుకున్నాను, కానీ ఏం చేయని చెప్పండి, తలంతా సంబెట పెట్టి కొట్టినట్టుగా ఉంది. పోనీ అత్తయ్య గారు, నా పేరు కూడా మీరే ఆ పూజ చేయించి రాకూడదు? అలాగే చేయిస్తాలే అమ్మా, నువ్వేమి ఇది కాకు, మీ మామయ్య దగ్గర మాత్రలు ఉన్నాయి, అడిగి తీసుకో, మొహమాట పడకు. ఏ నేను వెళ్ళిరానా? ఏమండోయ్, మన సుమతికి ఉన్నట్టుండి తలనొప్పి వచ్చిందట విపరీతంగా, ఆ తలనొప్పికి మాత్రలు ఇవ్వండి, ఆ పిల్లకి అసలే తగని భయం. రుక్మిణి లోపలకు ఒక అడుగు వేసి భర్తకు హెచ్చరికలు పలికి పూల సజ్జ తీసుకుని బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన సూచనగా బయట గేటు గడియ వేసిన చప్పుడు. భార్యను వీధి చివరగా వెళ్ళనిచ్చాడు కృష్ణారావు. ఒకటి రెండు క్షణాలు ఆగాడు. అద్దంలో చూసుకుని క్రాఫ్ సరి చేసుకున్నాడు. చొక్కా మీద సెంటు చుక్కలు చల్లుకున్నాడు. కుర్చీ మించి లేచి ముందుకు రెండు అడుగులేసి సుమం అని పిలిచాడు ఆప్యాయతనంతా మూటగట్టి. సుమతి రెండు వాటాల మధ్య ఉన్న తలుపు తీసి ద్వారబంధంలో నిలబడింది. తెల్లని బొట్టు పెట్టుకుంది, తెల్లని గాజులు వేసుకుంది, మెళ్ళలో తెల్లని ముత్యాల దండ, కాళ్లకు తెల్లని వెండి పట్టాలు, తెల్లని స్లిప్పర్సు, తెల్లని పల్చని రవిక, ఆ రవిక నుంచి స్పష్టాస్పష్టంగా కనిపిస్తున్న తెల్లటి బ్రా, బుటా ఉన్న తెల్లటి చీర, తెల్ల చీర లోపలి నుంచి తెల్లని మెత్తటి పాదాలపైకి టెంప్టింగ్గా పడుతున్న తెల్లటి సిల్క్ ఫాల్స్. ఆమె నందివర్ధనలా ఉంది. నిద్రలేచిన మెరుపు తీగలా ఉంది. పొంగి పొరలిన నుర నురగ తరగలాగా ఉంది. కృష్ణారావు ఆమె వైపు ఆపలేని తమకంతో రెండు చేతులు జాపి ముందుకు నడిచాడు. ఆమె ఉన్న చోటు నుంచి ఒక్క అడుగు వెనక్కి వేసింది. ఆమె నుదుటి మీద స్వేద బిందువులు, పెదెములు మెల్లగా వణుకుతున్నాయి. నాకు భయంగా ఉంది కృష్ణ అంది అక్కడి నుంచే మెల్లగా. ఎందుకు భయం? అత్తయ్య నుదుటి మీద ఆ ఎర్రబొట్టు పవిత్రత ముందు పాపం తలంచుకున్నట్టుగా ఆమె కంఠం గీరబోయింది. నాన్సెన్స్, ఆమె నీకు అత్తయ్య ఏమిటి? ఏమిటో పక్కపక్క వాటాల్లో ఉంటున్నాం కదా అని వరుసలు కలుపుకున్నాము, అంత మాత్రానా? సుమతి పేలవంగా నవ్వింది. నిజమే, వరుసలు కలుపుకున్నాం, వరుసలే, కానీ ఆ వరుసల భావమే నన్ను వివశం చేస్తోంది. ఆమె నన్నెంత ఆత్మీయంగా చూస్తుంది. నాకేదన్నా అయితే ఎంతగా తను బాధపడి సేవలు చేస్తుంది. సుమతి, ఒంటరిగా ఉండి అయిన వాళ్లకు దూరంగా ఇక్కడ ఆడపిల్లల కాలేజీలో చదువుకుంటున్నావు. నీ చదువు మీదే అన్ని ఆశలు పెట్టుకున్నారు మీ అమ్మా నాన్న. నువ్వెంచక్కా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, అయిన వాళ్లను ఆదుకుని పైకి తీసుకురావాలి.
ఆ తర్వాత పెళ్లి చేసుకో అంటూ హితవు పలికేది అత్తయ్య. అటువంటి అత్తయ్యకి సుమతి కంఠం గద్గదికమైంది. సుమతిలో వచ్చిన మార్పు చూసిన కృష్ణారావు చిక చికాకు పడ్డాడు. Don't be sentimental, live and love. ఎంత కావాలి? ఓ వందీనా, పోనీ రెండు వందలు. ఆ రెండు వందలు పెట్టి జల్సా చేసుకో. పూలు, సినిమాలు, అత్తర్లు, షోకులు, సరదాలు, ఎంజాయ్ ఐసే. అతను ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె భుజాల మీద చేతులేశాడు. ఆమె నిలువెల్లా ఉలిక్కి పడింది. ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు. మొహమంతా చెమట పోస్తోంది. ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు. ఆ కళ్ళల్లో భయాల నీడలు. ఇంతలో బయట రుక్మిణి వస్తున్న సూచన. ఎవరితోనో వెళ్ళొస్తానండి అంటూ వీడ్కోలు పలుకుతోంది రుక్మిణి. అప్పుడే ఇంటికి వెళ్ళకపోతే ఒకసారి మా ఇంటికి వచ్చి వెళ్ళకూడదో? ఆ పక్కింటి ఆమె ఆహ్వానం. కాదండి, మా సుమతికి నేను బయలుదేరేసరికి ఒకటే తలనొప్పి. మా ఆయన దగ్గర నుంచి తలనొప్పి మాత్రలు తీసుకోమన్నాను. ఆయనకి బిడియం, ఆ పిల్లకి తగని సిగ్గు. ఎట్లా ఉందో ఏమో, వస్తాను. రుక్మిణి గొంతులో జాలి. బయట గాలి వా వాలు మీద తేలి గదిలోకి వెన్నెల కిరణంలా కలిసి ప్రవహిస్తోంది. కృష్ణారావు రెండంగల్లో కిటికీ దగ్గరికి చేరుకున్నాడు. సుమతి తన వాటాలోకి వెళ్ళి తలుపు దగ్గరగా మూసుకుంది. రుక్మిణి ప్రసాదంతోనూ పూల సజ్జతోనూ ముందుగా సుమతి ఉంటున్న వాటాలోకి వెళ్ళింది. సుమతి అప్పటికే పక్క మీద పడుకుంది. మంచం వాల్చుకుని పట్టె మంచం పట్టె మీద కూర్చుని సుమతి తలను పట్టుకొని చూస్తూ, ఇంకా తగ్గలేదా అమ్మాయి అన్నది అనునయంగా. లేదండి. మీ మామయ్య దగ్గర నుంచి మాత్రలు తీసుకున్నావా? లేదండి. ఎందుకని? రుక్మిణి చివాలున లేచి నిలబడింది. ఒంటరిగా ఉన్న మగవాడితో మాట్లాడటానికి అంత భయపడిపోతే ఎలా? అయినా ఆయన ఏమన్నా పెద్ద పులే ఎలుగుబంటే? నేనెలాగో నీకు ఆయన అలాగే ఉండు, నేను తెస్తాను అంటూ వెళ్ళబోయి అంతలో ఆగి, నా మతి మండినట్టే ఉంది, ముందు అమ్మవారి కుంకుమ నొసటన దిద్దుకో, ఈ అరటిపండు నోట్లో వేసుకో అంటూ కుంకుమ అరటిపండు ఆమెకిచ్చి భర్త దగ్గరకు వచ్చింది. ఏమిటండి గదంతా చీకటిగా ఉందే, లైట్ అన్నా వేసుకోలేదే అన్నది భర్తను సమీపించి. కిటికీలోంచి వెన్నెల్లో తడిసిన ప్రకృతి వింతగా పరవశిస్తోంది. కొబ్బరాకుల మధ్యగా చదరంగం గళ్లను నేల మీద ఏర్పరుస్తోంది. కిటికీ పక్కన ఉన్న పువ్వు వెల వెలగా విచ్చుకుని మాధుర్య స్నానం చేస్తోంది. వెన్నెట్లో నిల్చున్న వాడికి చీకటి కనిపించదు రుక్కు. అబ్బో, కవిగారు కవిత్వంలోకి జారిపోతున్నారు. రుక్మిణి ప్రేమగా అతను జుత్తులోకి వేళ్ళు పోనిచ్చి సవరించింది. అతని మొహం మీద చిన్న కుంకుమ బొట్టు దిద్దింది. అరటి పండులిచ్చి సగం అతని నోటికి అందించింది. మిగిలిన సగాన్ని కళ్ళకద్దుకుని తన నోట్లో వేసుకుంటూ, పాపం సుమతి తలనొప్పితో ఒకటే బాధపడిపోతుందండి, మీ దగ్గర మాత్రలు ఉన్నాయి కదా ఇవ్వకపోయారా అన్నది మందలింపుగా. నాకేం తెలుసు, నన్ను అడగందే కృష్ణారావు అమాయకంగా అన్నాడు. ఆ అమ్మాయి కంటే అడగడానికి బిడియం, మీరే తీసుకెళ్ళి ఇవ్వకపోయారా?
ఏమో, నువ్వే వచ్చిస్తావు కదా అని ఊరుకున్నాను. సరే ఇవ్వండి. రుక్మిణి మాత్రలు తీసుకుని అటుగా వెళ్ళబోతూ, ఇదేమిటండి మధ్య తలుపు తీసి గడియ తీసుందే అన్నది ఆశ్చర్యంగా. ఏమిటి అత్తరు వాసన కూడా గుబాళిస్తుందే, ఎక్కడి నుంచి అబ్బా? కృష్ణారావు మొహాన చిరు చెమట పోసింది. అతని కంఠం వణికింది. అది అది ఏదో సర్ది చెప్పబోయాడు. ఏం చెప్పాలో తోచలేదు. మతి మరుపు మనిషిని నేనే గడియ తీసుంటాను, మళ్ళీ వేయటం మర్చిపోయి ఉంటాను రుక్మిణే సమాధానంగా అంది. కృష్ణారావు ఉస్సూరని నిట్టూర్చాడు. నేనే రాసుకున్నాను అన్నాడు మెల్లగా. రుక్మిణి సుమతి దగ్గరికి వెళ్ళి తలనొప్పి మాత్రలు ఇచ్చింది. వేడివేడి కాఫీ కాచి తాగించింది. చూడమ్మాయి, ఇవాళ నువ్వు భోజనం మాతోనే. ఒంటరిగా ఉన్న కొద్దీ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఎక్కువ అవుతాయి. ఆ ఆలోచనలతో తలనొప్పి ఎక్కువ అవుతుంది. ఎందుకండి? సుమతి బలహీనంగా అడ్డు చెప్పబోయింది. నువ్వేం చెప్పకు, నేను విన్నాం. డైనింగ్ టేబుల్ దగ్గర కృష్ణారావు సుమతి ఒకరి మొహాలు ఒకరు నిర్భయంగా చూసుకోలేకపోతున్నారు. ఇద్దరు ముక్కలు ముక్కలుగా రుక్మిణితో మాట్లాడుతున్నారు. గుత్తి వంకాయ కూర ఎలా ఉందండి అన్నది రుక్మిణి. కోరి వండా అన్న భావాన్ని ధ్వనిస్తూ. బాగుంది కృష్ణారావు తల వంచుకునే సమాధానం చెప్పాడు. ఏమో, నా కోసం బాగుందనుకుంటున్నారు అనుకుంటాను. మన సుమతి ఇంకా బాగా వండుతుంది తెలుసా? కృష్ణారావు సమాధానం చెప్పలేదు. సుమతి రుక్మిణి వైపు బేలగా చూసింది. సుమతి, ఓ నాలుగు రోజుల పాటు మా అన్నగారింటికి వెళ్ళొస్తానమ్మా అంది రుక్మిణి పులుసు వడ్డిస్తూ. ఎందుకు అన్నాడు కృష్ణారావు సుమతి ఒకేసారి. గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మా ఊరి వాళ్ళు కలిశారు. వాళ్ళు చెప్పారు మా అన్నయ్య కొంట్లో నలతగా ఉందని, నాకు చూద్దామనిపిస్తోంది అని రుక్మిణి గంభీరంగా అంది. ఇక్కడ మరి నేను? కృష్ణారావు గొంతు అతనికే అసహజంగా వినిపించింది. మీకేమండి, ఇక్కడ మన సుమతి ఉందిగా, మీ అవసరాలు కనుక్కుంటుంది. ఏం సుమతి కనుక్కోవు? సుమతి కీచుగా అంది. నేను కనుక్కోవటం ఏమిటి? రుక్మిణి పెద్దగా అంది. అలా కంగారు పడతామేమిటే పిచ్చి పిల్ల, నీ అవసరాలు మేము కనుక్కుంటున్నప్పుడు, నేను ఊళ్ళో లేనప్పుడు మీ మామయ్య అవసరాలు ఏమిటో నువ్వు మాత్రం కనుక్కోవద్దు. సుమతి సమాధానం చెప్పలేదు. కుర్చీలో నుంచి లేచి వాష్ బేసిన్లో చేయగడుక్కుని వస్తాను అత్తయ్య గారు, నాకు తలనొప్పి ఇంకా తగ్గలేదు అంటూ మెల్లమెల్లగా నడుస్తూ తన వాటాలోకి వెళ్ళిపోయింది. రుక్మిణి డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి వంటిల్లు తలుపేసి బెడ్రూమ్లోకి వచ్చేసరికి కృష్ణారావు దీర్ఘంగా ఆలోచిస్తూ కనిపిస్తున్నాడు. ఏటండి ఆలోచిస్తున్నారు అంత దీర్ఘంగా అంది చిలిపిగా మంచం నీళ్ల చెంబు పక్కన పెడుతూ. నువ్వు నిజంగానే వెళ్తున్నావా? కృష్ణారావు గబాలను అడిగాడు. ఏ, అందులో అంత వింత ఏముంది, ఇదివరకు ఎన్నిసార్లు వెళ్ళలేదు అంది రుక్మిణి. ఆహా, ఇక్కడ ఆర్దోక్తిలో ఆగిపోయాడు కృష్ణారావు. మీకేం ఇబ్బంది ఉండదు, ఎలా మసలుకోవాలో నేను సుమతితో చెప్పే వెళ్తానుగా. సుమతి ఎవరు నా అవసరాలు కనుక్కోవటానికి తీర్చడానికి?
అట్లా అంటారేమండి, మీకు నాకు కావలసిన పిల్ల కదా. రుక్మిణి దీపం ఆర్పేసింది. ఆమె తలలో సంపెంగలు అతన్ని ఆమె దగ్గరకు ఆహ్వానిస్తున్నాయి. ఒంటరి వెన్నెల, చల్లని పిల్లగాలి, మెత్తని శయ్య. రుక్కు అన్నాడు స్వప్న కంఠంతో కృష్ణారావు ఆమెను సందిట పొదువుకుంటూ. రుక్మిణి అతని కౌగిలిలో గువ్వ పెట్టలా ఒదిగిపోయింది. రుక్మిణిని హక్కును చేర్చుకుంటున్నప్పుడు ఒక్క క్షణం సుమతి అతని మనసులో మెదిలింది. ఈ రాత్రి రుక్మిణిది, మిగిలిన రా నాలుగు రాత్రులు సుమతివి అనుకున్నాడు లోపల. మర్నాడు పొద్దున్నే భర్త కాఫీ కాచిచ్చి ఆ పూటకు వండి పెట్టిగానే వెళ్ళిరా నా అంది రుక్మిణి, పర్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నట్టు. తప్పదా? ఎంతండి, నాలుగు రోజులేగా. పైకి ఎడబాటు విచారంతో లోపల రానున్న రోజుల సరసాల ఊహల ఆనందంతో కృష్ణారావు సరే అయితే అన్నాడు గంభీరంతో. రుక్మిణి సూట్ కేసు తీసుకుని బయటకొచ్చి అమ్మాయి సుమతి అంటూ కేక వేసింది. వేయబోయి అటువైపుగా చూసి అదేమిటే నువ్వెక్కడికి బయలుదేరావు అంది ఆశ్చర్యంగా. ఎన్నాళ్ల బట్టో మా స్నేహితురాలు ఒక ఆమె ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. నిన్ననే మరీ మరీ చెప్పింది వెళ్దాం అనుకుంటే తలకాయ నొప్పితో. ఇప్పుడు ఎలా ఉంది? తలకాయ నొప్పి అంత తొందరగా తగ్గిపోతుందటండి సుమతి కృష్ణారావు వైపు కళ్ళు చివర్లతో చూస్తూ అంది. అయితే రెస్ట్గా ఇంట్లో ఉండకపోయావా? ఇప్పుడు ఈ ప్రయాణం ఎందుకు? వద్దండి, మీరు లేరు కదా, ఇక్కడ ఉన్న కొద్దీ అది ఎక్కువే అవుతుంది తప్ప తగ్గదు. అందుచేత మళ్ళీ వస్తాను మీరు రాగానే. కృష్ణారావు బేలగా రుక్మిణి వైపు చూశాడు, కోపంగా సుమతి వైపు చూశాడు. నా సంగతి కనుక్కునేవాళ్ళు ఎవరు లేరు అన్నాడు గాయపడ్డ వ్యక్తిత్వంతో. అయితే నన్ను ఉండిపోమ్మంటారేమిటి అన్నది రుక్మిణి. వద్దులే వెళ్ళిరా. నన్ను ఉండమన్నా నేను ఉండను రిక్షాలో ఎక్కుతూ అంది సుమతి. ఇద్దరూ కనుమరుగయ్యారు. తర్వాత విసురుగా తలిపేసి ఏం ఆడవాళ్ళు అనుకున్నాడు కసిగా కృష్ణారావు. విసురుగా తలెత్తేసరికి వంటింట్లో స్టవ్ పక్కగా ఫ్లాస్క్ కనిపించింది. పోనీలే కాఫీ అయినా కలిసి ఉంచి కలిపి ఉంచింది అనుకుంటూ అక్కడికి నడిచాడు. ఫ్లాస్క్ కింద ఒక చిన్న కాగితం అతన్ని వెక్కిరిస్తూ పలకరించింది. అయ్యా శ్రీవారు సెంటు పూసుకున్నారు, మధ్య తలుపు గడియ తీసి పెట్టారు, వెన్నెట్లో నిలబడ్డారు, ఎలా రమ్మంటారు మీ ప్రేయసిని? తెల్ల చీర కట్టుకున్నా మల్లెపూలు పెట్టుకున్నా దేవరి వారి చిత్తం, ఎలా రమ్మంటే అలా వస్తాం, ఆడవాళ్ళం అంతకన్నా ఏం చేయగలం. కృష్ణారావు చేతిలో నుంచి ఆ కాగితం గాలిలోకి ఎగిరిపోయింది. రుక్మిణి అనుకున్నాడు మనసులో. You have fooled me అనుకున్నాడు మళ్ళీ. కానీ సుమతి అట్లా అర్ధాంతరంగా ఎందుకు మనసు మార్చుకుందో అతనికి అర్థం కాలేదు. దూరంగా వీధి చివరన జరుగుతున్న పెళ్లి పందిట్లోంచి పెళ్లి మంత్రాలు పెద్దగా వినిపిస్తున్నాయి. మాంగళ్యం తంతు నానేనా. ఆ తర్వాత పెళ్లి కుమారుడు అంటున్నాడు నాతి చెరామి. ఆ మంత్రం విని కృష్ణారావు గట్టిగా పెదవి కొరుక్కున్నాడు. తన కోపం తనకు శత్రువై నీరసంతో మూలనున్న కుర్చీలో చతికిలబడ్డాడు. అదండి.
మన వాడికి భార్య సరిపోలేదటండి, ఏదేదో పిచ్చి వేషాలు వేస్తూ ఉంటాడు. భార్యలు ఏమన్నా చిన్న తక్కువ వాళ్ళ వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకుంటారు జరుగుతున్నది ఏమిటో. సో ఆ రకంగానే ఆమె కూడా తెలుసుకుంది, అందరూ తెలుసుకున్నారు ఆ ఇంట్లో. అదండి కథ. ఎప్పటికైనా నిజాలు బయటపడతాయి. చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది, అలాంటివి ఏమీ చేయకుండా. Thank you.